ఎలా ఉన్నారు ఆంటీ?
బాగున్నాం రా.
మీ పేరు?
లలిత.
ఏం చేస్తుంటారు?
బీడీల పని.
మీరు కూడా బీడీ బీడీ.
హ్మ్.
సో బీడీ కార్మి కార్మికులకు తెలంగాణ వచ్చిన తర్వాత ఏమైనా ఉపయోగం ఉందా అసలు?
ఉన్నదిరా. రెండు వేల పింఛను వత్తంది.
ఏం ఉపయోగం ఉందండి?
అవి వస్తాన్నాయి నాకు.
రెండు వేల పెన్షన్ వస్తుంది.
హ్మ్.
ఇంకేం వస్తున్నాయి అంటే?
మా పాప కళ్యాణ లక్ష్మి వచ్చింది.
మీ పాప కళ్యాణ లక్ష్మి.
ఆ!
సో kcr ప్రభుత్వం నుంచి రెండు పథకాలు వచ్చేసినాయి.
ఐదు ఆ!
అది అప్లై చేసుకున్నారా అంటే ఇది కళ్యాణ లక్ష్మి?
ఐదు సంవత్సరాలు. అంకుల్ చేసిండు. నన్నపనేని నరేందర్ అన్న వచ్చి ఇచ్చిండు ఇక్కడ ఫంక్షన్ హాల్.
ఆయన పనితీరు ఎట్లుంటది ఇక్కడ?
బాగుందిరా.
రెస్పాన్స్ రెస్పాన్స్ తీసుకుంటాడా అంటే?
ఆ! తీసుకుంటాడు.
ఏమో మాకు అట్లా కనిపిస్తలేదు కదా రెస్పాన్స్ తీసుకుంటాడని చెప్పి.
లేదు లేదు. బాగానే చూసుకుంటాడు. ఎక్కడ కలిసినా మాట్లాడతాడు. నమస్తే పెడతాం, అయిపోతుంది.
అంటే నమస్తే పెట్టినంత మాత్రంలో మంచి మంచి చేస్తున్నాను అనుకోవచ్చు కదా.
చూత్తానం కదరా, చూత్తానం కదా ఆయనను ఇన్ని రోజుల కాడ.
ఇప్పటి వరకు ఏమేమి చేసింది ఇక్కడ మళ్ళీ?
మాకు కరెంటు చేసిండు, నల్లాలు మంచిగా వస్తున్నాయి. కరెంటు అయితే పోవడం లేదు, బాగానే ఉన్నది ఇప్పటి వరకు.
ఇంటింటి నల్లా ఉందా ఇక్కడ?
ఆ! ఉన్నది.
వాటర్ సరిగ్గా వస్తున్నాయి మంచిగా?
ఆ! వాటర్
ఒకప్పుడు వాటర్ ప్రాబ్లం చాలా ఉండేది కదా అంటే మన తెలంగాణలో.
ఆ! ఇప్పుడు లేదు.
సో ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు ఏం లేవులే వాటర్ ప్రాబ్లం, బాగున్నది.
ఎప్పుడైనా ట్యాంకర్ల దగ్గర పోయి కొట్లాడినారా?
అప్పుడు మా చిన్నప్పుడు కొట్లాడినా కానీ ఇప్పుడు లేదు.
అంటే ఎన్ని సంవత్సరాల క్రితం కొట్లాడినారు?
<laughs> ఓ ఇరవై ఏళ్ళ కింద కొట్లాడినాం అట్లా ట్రాక్టర్ల కాడ బిందెలు పట్టుకొని కొట్టుకు. <laughs> ఆ!
కొట్టుకున్నారు.
ఇప్పుడు ఏది లేదు.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
లేదు.
సో ఈసారి ఏ ప్రభుత్వం గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు? ఏ పార్టీ?
కారు అనుకుంటానం రా.
కారా?
హ్మ్.
ఎందుకంటే ప్రతి ఒక్కరు కార్ కార్ అంటున్నారు. కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వచ్చు కదా.
మేము తీసుకుంటానం కదరా అన్ని, అందుకే.
వాళ్ళు కూడా ఇస్తామంటున్నారు కదా.
ఇక వాళ్ళు ఇన్ని రోజులు ఎప్పుడేం చేయలే, ఈ అన్నరాగానే వాళ్ళు మొదలు పెట్టిర్రు కదా, అందుకే నమ్మకం లేదు.
నమ్మకం లేదు.